హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? జీవితంలో కొన్ని నిజాలు ఉంటాయి, చాలా కటువుగా చాలా చేదుగా ఉంటాయి. కానీ అవి ఎవరైనా సరే ఫేస్ చేయాల్సిన నిజాలే. ఆ నిజాల్లోని చేదుని పక్కన పెట్టి సరిగ్గా ఆ నిజాల్ని గనక మనం అర్థం చేసుకుంటే మనకు ఆ నిజాలు మన జీవితాన్ని చూడవలసిన పాజిటివ్ ఫీల్ని ఇస్తాయి. అందుకే ఈరోజు మీకు ఆ నిజాల్ని మళ్ళీ చెప్తాను. కొంచెం ఇబ్బందిగా ఉండవచ్చు, కానీ ఈ నిజాలు మాత్రం మీకు ఒక కొత్త ఆలోచననిస్తాయి, నాది గ్యారంటీ. ఇంక స్టార్ట్ చేద్దాం పదండి. Truth number 1, your opinion is useless until you show results. ప్రతి మనిషికి ప్యాంటు షర్ట్ ఎలా ఉంటాయో అలాగే ప్రతి మనిషికి ఒక ఒపీనియన్ కూడా ఉంటుంది. అంతే, చాలా సింపుల్. ఒపీనియన్ ఉండటం గొప్ప కాదు, ఒపీనియన్ ఉన్నవాడు అందరికంటే తోపని కాదు. నేను కూడా చేయగలనురా, కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు, ఆ పని ఎవడైనా చేయగలడులే, ఇలాంటి ఒపీనియన్స్ అందరికీ ఉంటాయి. అలాగే ఈ పని ఇలా చేయాలి, ఆ పని అలా చేయాలి అని కొంతమంది మనకి చెప్తుంటారు. అలాగే ఇంకొంతమంది అయితే అంతా నాకు తెలుసు అన్నట్టు వాళ్ళ ఒపీనియన్ ఉంటుంది. కానీ అందులో అసలైన నిజం ఏమిటంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కడు కూడా రిజల్ట్స్ చూపించిన వాడినే నమ్ముతారు, వాడికే అటెన్షన్ ఇస్తారు. అందుకే మనకి ఏం ఒపీనియన్స్ ఉన్నాయనేవి అనవసరం. మనం ఏమైనా రిజల్ట్స్ చూపిస్తున్నామా అది మాత్రమే అవసరం, అదే ముఖ్యం, అదే నిజం. సో ఒపీనియన్స్ దాచేయండి, మీ రిజల్ట్స్ ఏమైనా ఉంటే అవి చూపించండి చాలు. Truth number 2, you will know the importance only when you lose it. చాలామంది మనుషుల్ని కానీ, కొన్ని వస్తువుల్ని కానీ, కొన్ని అవకాశాలను కానీ మనం చాలా గ్రాంటెడ్గా తీసుకుంటాం. కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు మన లైఫ్లో చాలా మంచి వాళ్ళు, పాజిటివ్ పర్సన్స్. అయినా కూడా అతనికి ఇవ్వాల్సిన వాల్యూ మనం ఆ సమయానికి ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఇప్పుడు మనతో మాట్లాడటం లేదు. ఆ తర్వాత వాళ్ళు మనకి ఎప్పుడు గుర్తొచ్చినా మనకి లోపల కొంచెం బాధగా ఉంటుంది. వాళ్ళు మన జీవితంలో ఉన్నప్పుడు ప్రేమ చూపించలేకపోయాం, కేర్ చూపించలేకపోయాం అని బాధపడతాం. అందుకే జీవితంలో మనం గుర్తుంచుకోవాల్సిన నిజం ఇది, మనుషులు మన జీవితంలో ఉన్నప్పుడు వాళ్ళకి విలువ ఇవ్వండి, రెస్పెక్ట్ ఇవ్వండి, లవ్ ఇవ్వండి. తర్వాత అంతా అయిపోయాక బాధపడి లాభం లేదు. Truth number 3, most people don't know you exist and don't care about you. 2008లో జరిగిన సంఘటన ఇది. నా స్నేహితుడు ఒకడు ఒక హోటల్లో, మంచి లగ్జరీ హోటల్లో భోజనం చేశాక వెయిటర్ వచ్చి ఒక ఫింగర్ బౌల్ ఇచ్చాడు. అది ఎందుకో అతనికి తెలియక దాంట్లో నిమ్మకాయలు పిండుతున్నాడు. ఇంత హెవీ భోజనం చేశాక వేడి నీళ్ళలో నిమ్మకాయలు పిండుకుని తాగాలేమో అని అనుకున్నాడు. అతన్ని చూసి అక్కడ ఆ టేబుల్ వాళ్ళు, ఇంకొక 2 టేబుల్ వాళ్ళు అందరూ నవ్వారు. ఆ దెబ్బతో మా వాడు ఏ రెస్టారెంట్కి జీవితంలో వెళ్ళకూడదని ఫిక్స్ అయిపోయాడు.
జీవితంలో ఏమైనా ఫెయిల్ అయినా, ఏదైనా ఇబ్బంది కలిగినా చాలామంది బయటకు రారు. ఎవడో మన వైపు చూసినా వీడు అందుకే చూశాడు, వీడికి నా గురించి ఏదో తెలుసు అని అనుకుంటాం, బయటకు రాం. ఇంకొంతమంది అయితే ఇంకా టూ మచ్, జనాల కోసం ఏం చదవాలి, ఇది చదివితే వాళ్ళేమనుకుంటారో, ఇలా చేస్తే వీళ్ళేమనుకుంటారో అని తెగ ఆలోచనతో మదన పడిపోతూ ఉంటారు. ఇలా చేయకు, అలా చేయకు, వాళ్ళు వీళ్ళు మనల్నే చూస్తున్నారు అని రకరకాలుగా చెప్తుంటారు. కానీ నిజానికి ఈ ప్రపంచంలో ఎవడైనా కూడా ఉదయాన్నే లేచి సుబ్బారావు గారు అమ్మాయి ఏం చేస్తుంది, శేషమూర్తి గారు అబ్బాయి ఎలా ఉన్నాడు అని ఆలోచించరు. వాళ్ళు వాళ్ళ సమస్యల గురించి ఆలోచిస్తారు. వాళ్ళ గోల వాళ్ళకు ఉంటుంది. మీరేం చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారనే ఆలోచన వాళ్ళకి ఉండదు. మా ఫ్రెండ్కి జరిగినట్టు ఎవరికైనా అవమానం ఏదో జరగవచ్చు, కానీ ఆ సంఘటనతో ఇంకెప్పుడూ రెస్టారెంట్కి వెళ్ళకూడదు అనేది అనుకోవడం తప్పు. అలా ఎవరైనా మన ముందు తెలియక ఏమైనా చేస్తుంటే వాళ్ళని మనం కరెక్ట్ చేసే అంత పెద్ద మనసు మనకు ఉండాలి. అంతేగాని భయంతో జనాలు ఏమనుకుంటారో అని దాక్కుని భయపడుతూ ఉండకూడదు. Truth number 4, one day you and everyone will die. ఈ లైన్ చదివినప్పుడు విన్నప్పుడు మనకు ఎక్కడో ఏదో కొట్టినట్టు ఉంటుంది. అండ్ ఈ పాయింట్తో నెగిటివిటీ చూపించాలనేది నా ఉద్దేశం కాదు. ఈ సెంటెన్స్ ఎవరూ కాదనలేని సత్యం. చాలా కటువుగా ఉంటుంది, కానీ అదే నిజం. దీన్ని కనుక మనం పూర్తిగా అర్థం చేసుకుంటే ఈ నిజం ఒక వరం. సో నిజం ఏంటంటే నువ్వు నేను అందరం ఏదో ఒక మూమెంట్లో వెళ్ళాల్సిన వాళ్ళమే. సో వెళ్ళే ముందు ఎలా ఉన్నాం, ఏమనుకుంటే అది చేసామా, మనుషులు ఉన్నప్పుడు వాళ్ళతో ఆనందంగా గడిపామా, ఎక్కువ మందికి సహాయపడ్డామా, మన కోరికల్లో కనీసం పావు వంతైనా సాధించామా ఆలోచించండి. ఇప్పుడు మీరు ఎలా గడుపుతున్నారు ఒక్కసారి ఆలోచించండి. గుర్తుంచుకోండి, మనుషులు చాలా చాలా విలువైన వాళ్ళు. ఈ జీవితం, ఈ సమయం, ప్రతి నిమిషం మనకి ఎంతో ఎంతో ముఖ్యం. మిస్ అయితే కనీసం కాల్ చేసి మాట్లాడండి. గొడవ అయితే వెంటనే ఒకరినొకరు ఫేస్ చేసి కూల్ అవ్వండి. గెలవాలి అనుకుంటే గెలిచే ప్రయత్నం చేయండి. అంతేకాని మన పని అయిపోయాక ఎలాగో ఏమీ చేయలేం, అరే వాడితో మాట్లాడలేకపోయాం అని బాధపడుతూ ఉంటే మాత్రం లాభం ఉండదు. సో అద్భుతమైన మనుషులతో మంచి మంచి మూమెంట్స్ షేర్ చేసుకోండి, హ్యాపీగా ఆనందంగా ఉండండి. Truth number 5, everyone is talented but not everyone is courageous. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. టాలెంట్ లేకుండా ఎవరైనా ఉంటారా చెప్పండి? అందరూ టాలెంటెడే. కానీ ఎందుకు అందరూ వాళ్ళ టాలెంట్ని చూపించుకోలేరు? ఎందుకంటే వాళ్ళందరికీ ధైర్యం లేదు కాబట్టి. టాలెంట్ కన్నా కూడా జనాల్లో ఎక్కువగా ఉండేదేమిటో తెలుసా? ఎక్స్క్యూజెస్. ఒక పని ఎందుకు చేయలేదో చెప్పే కారణాలు. ఏ పని చేయాలన్నా ఏదో ఒక సాక్రిఫైస్ చేయాలి. ఒక వ్యాపారం చేయాలనుకునేవాడు తన సమయాన్ని ఆ వ్యాపారానికి సాక్రిఫైస్ చేయాలి. జాబ్ చేయాలనుకున్నవాడు తన ఎంజాయ్మెంట్ని సాక్రిఫైస్ చేసి ఆ జాబ్కి ప్రిపేర్ అవ్వాలి. ప్రతిరోజు యూట్యూబ్ వీడియో పెట్టాలనుకునేవాడు ఎన్నో సాక్రిఫైసులు చేసి ప్రతిరోజు వీడియో పబ్లిష్ చేయాలి. మరి అలాంటి సాక్రిఫైసులు చేసే కరేజ్, ఆ ధైర్యం మనకి ఉందా? పెద్ద పెద్ద గోల్స్ సాధించాలంటే త్యాగాలు తప్పవు. ఆ త్యాగాలు ఎక్కువగా చేసేవారికే రిజల్ట్స్ వస్తాయి. భవిష్యత్తులో చేయాల్సిన త్యాగాలు తగ్గుతాయి.
ఎవరైతే త్యాగాలు చేయడానికి భయపడతారో వాళ్ళకి కారణాలు పెరుగుతాయి, భవిష్యత్తులో ప్రెషర్, ఒత్తిడి మాత్రం పెరిగిపోతుంది. మరి టాలెంట్తో పాటు ధైర్యాన్ని కూడా పెంచుకోండి. అనుకున్నది చేసే టాలెంట్ ఉండటమే కాదు, దాన్ని ముందుకు నడిపించే ధైర్యం కూడా ఉండాలి. Truth number 6, we appreciate life only after we almost die. స్టార్టింగ్లో చాలామందికి రకరకాల యాటిట్యూడ్లు ఉంటాయి, కానీ కొన్ని సందర్భాలు, కొన్ని ఎక్స్పీరియన్స్ల వల్ల మారతాయి. పర్సనల్గా నేను కాలేజీలో ఉన్నప్పుడు మొదటిసారి స్పీడ్గా వెళ్ళినంత ఇప్పుడు అస్సలు వెళ్ళను. దానికి కారణం భయపడ్డానని కాదు, ఒక నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ వల్ల. ఒక పెద్ద యాక్సిడెంట్, బైక్ మొత్తం లేచిపోయింది. కానీ లక్ వల్ల ఆ రోజు నాకేం అవ్వలేదు. నా స్నేహితుడికి ఒక లెగ్ ఫ్రాక్చర్ అయ్యింది. జస్ట్ ఒక 7 డేస్లో రికవర్ అయ్యాడు అంతే. అది కేవలం లక్. కానీ ఆ ఎక్స్పీరియన్స్ వల్ల నాకు స్పీడ్ ఇంకెప్పుడూ థ్రిల్ అనేది ఇవ్వలేదు. ఇలాగే చాలామందికి వాళ్ళ జీవితం యొక్క వాల్యూ, విలువ ఇలాంటి ఎక్స్పీరియన్స్ల వల్ల తెలుస్తాయి. జీవితాన్ని ఆస్వాదించండి. మనం అనుభవిస్తున్న ఈ సమయం ఎంతోమందికి దక్కలేదు. దానికి మీరు కృతజ్ఞతగా ఉండండి. కోట్లలో ఒక్కడికి మనిషిగా పుట్టే ఛాన్స్ వస్తుందంటారు. ఆ ఛాన్స్ మీకు వచ్చింది, దాన్ని గుర్తించి బ్రతకండి, ఆనందంగా ఉండండి. అంతేగాని ఇలా చేయాల్సింది అలా చేయాల్సిందని జరిగిపోయిన విషయాల్ని తవ్వుకుని గడపకండి. ఉన్న సమయాన్ని గుర్తించండి, ఆస్వాదించండి, నేర్చుకోండి, ముందుకు వెళ్ళండి. ఈ మాటలు మాట్లాడుకోవడం, మంచి మాటలు వినడం మన కోసం మనం చేసుకోగల అతి చిన్న విషయం. కానీ మనం గొప్ప వాళ్ళు అవ్వాలంటే విన్న వాటిని పాటించే అలవాటు చేసుకోవడం మొదలుపెట్టాలి. ఈ విషయాన్ని మనకి చాలా క్లియర్గా చెప్పిన పుస్తకం 7 Habits of Highly Effective People. Self help కేటగిరీలో ఈ స్టీఫెన్ ఆర్ కోవే రాసిన పుస్తకం ఒక బ్లాక్ బస్టర్ బుక్. ఈ పుస్తకాన్ని ఎవరైనా చదివితే లైఫ్లో సక్సెస్ అవ్వడానికి ఒక రూట్ మ్యాప్ దొరికినట్టే. ఎవరైనా చదవకపోతే మాత్రం కుకు ఎఫ్ఎంలో ఆడియో బుక్ ఫార్మాట్లో ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చదివే ఓపిక, టైం రెండూ లేకపోయినా ఈ ఆడియో బుక్ ఫార్మాట్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొక మంచి విషయం ఏంటంటే కుకు ఎఫ్ఎం తెలుగులో మనకి ఈ పుస్తకం యొక్క సమ్మరీ అండ్ అలాగే ఆడియో బుక్ను కూడా మనకు అందిస్తున్నారు తెలుగులో. సో మీరు కనుక TGS50 అనే కూపన్ కోడ్ని ఉపయోగిస్తే 1 ఇయర్కి 399 సబ్స్క్రిప్షన్ ఉన్న ఈ కుకు ఎఫ్ఎం మనకి 50% డిస్కౌంట్ ఇస్తుంది. 199కే ఈ 1 ఇయర్ సబ్స్క్రిప్షన్ని మనకు అందిస్తుంది. అండ్ గుర్తుంది కదా, చాలా పుస్తకాలు ఉన్నాయి కుకు ఎఫ్ఎంలో, అవి కూడా తెలుగులో. సో తప్పకుండా కుకు ఎఫ్ఎం ట్రై చేయండి, లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి. Truth number 7, it doesn't matter how much we learn, we will never feel ready. నా టీంలో ఉండే ఒక రైటర్, అతను ఎప్పుడూ కూడా చదువుతూనే ఉంటాడు, కానీ రాయడానికి ఎప్పుడూ భయపడుతూనే ఉంటాడు. తన దగ్గర నాలెడ్జ్ అంతా ఉంది, రాయాలనే ప్యాషన్ ఉంది, కానీ తాను ఇంకా తెలుసుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, రెడీగా లేననుకుంటాడు, అసలు పని మొదలు పెట్టడు. సరిగ్గా ఆలోచించండి, మనకి ఎంత తెలిసినా కూడా ఇంకా ఏదో తెలుసుకోవాలనే ఆలోచన ఉంటుంది, ఇంకా ఏదో తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఏదో ఒక సందర్భం ఉంటే కానీ మనం ఏ పని మొదలు పెట్టం. చెయ్యాలని ఉంది కానీ మూడ్ లేదు, ఖాళీగా ఉన్నప్పుడు చూద్దాంలే, ప్రస్తుతం చాలా పనులు ఉన్నాయి ఇప్పుడు కాదు, ఇలా ఎన్నో కారణాలు మనకు ఉంటాయి. మా అన్నయ్యకి నేను ఎప్పుడు కారణాలు చెప్పినా ఒక మాట అనేవాడు, నువ్వు చేయలేదు, బద్దకించో, ప్రోక్రాస్టినేట్ చేసో, అది ఒప్పుకో, రీజన్స్ చెప్పకు అని. సో రీజన్స్, కారణాలు పక్కన పెట్టండి, నిజం తెలుసుకోండి. You learn by doing.
పని చేస్తూ ఉంటే ఇంకా బాగా నేర్చుకోగలరు. చిన్న ఇన్స్పిరేషన్ వచ్చినా చేసేయండి, ఎలా వెళ్తుందో చూడండి. మీరు చేసిన పని ఎవడో చూస్తాడో, ఆడేదో కామెంట్ చేస్తాడని అసలు పనే చేయకుండా ఉంటే చాలా కష్టం. సో ఇంకా రెడీ అవ్వాలి, నేను సిద్ధంగా లేను అని మీకు మీరే చెప్పుకుని ఆగిపోకండి. పని చేయండి, చేస్తూనే నేర్చుకోండి, ముందుకు వెళ్ళండి. సో ఇవి ఫ్రెండ్స్ జీవితంలో తెలుసుకోవాల్సిన కొన్ని హార్డ్ హిట్టింగ్ నిజాలు. ఒకసారి ఈ వీడియో ముగించే ముందు రివైజ్ చేసేద్దాం. Truth number 1, your opinion is useless until you show results. Me opinion మీ దగ్గర పెట్టుకోండి, రిజల్ట్స్ మాత్రం చూపించండి చాలు. Truth number 2, you will know the importance only when you lose it. మనుషులకి అవకాశాలకి ఇప్పుడే విలువ ఇవ్వండి. మనిషి పోయినా అవకాశం పోయినా మళ్ళీ తిరిగి రావు, బాధ మాత్రమే మిగులుతుంది. Truth number 3, most people don't know you exist and don't care about you. జనాలకి మీరు ఎవరనేది అనవసరం, మీ గురించి పట్టించుకునే సమయం వాళ్ళకి అస్సలు లేదు. సో మీ పని మీద మీరు ఫోకస్ చేయండి చాలు. Truth number 4, one day you and everyone will die. ప్రతి ఒక్కరు ముందో వెనకో వెళ్ళాల్సిన వాళ్ళమే. సో భయం వద్దు. ముఖ్యంగా మన పని చేయడానికి అస్సలు భయం వద్దు. Truth number 5, everyone is talented but not everyone is courageous. Talent మనలో ప్రతి ఒక్కరికి ఉంది, కానీ ఆ టాలెంట్తో మనకి కావాల్సింది దక్కించుకోవాలంటే సాక్రిఫైసులు చేసే ధైర్యం కూడా ఉండాలి. Truth number 6, we appreciate life only after we almost die. జీవితం చాలా విలువైనది, దాన్ని అనుభవించండి. అందరికీ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్లు జరిగితేనే కానీ తెలుస్తుంది అని అనుకోకండి, ముందే తెలుసుకోండి. Truth number 7, it doesn't matter how much we learn, we will never feel ready. ఎంత తెలిసినా ఇంకా ఏదో తెలుసుకోవాలని అనుకుంటూనే ఉంటాం, ఇంకా సిద్ధంగా లేము అని అనుకుంటూనే ఉంటాం. సో నేర్చుకున్న దానితో చెయ్యండి, నేర్చుకుంటూ ముందుకు వెళ్ళండి. సో ఈ నిజాలను మర్చిపోకండి, గుర్తుంచుకోండి. లైఫ్లో ఎప్పుడూ కూడా ఇవి ధైర్యాన్ని ఇస్తాయి, ఏమైనా చేసే ఆలోచనని ఇస్తాయి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్స్లో తెలియచేయండి. Thank you so much for watching our videos. Jai Hind.